హాయ్ అండి, ఈరోజు వీడియోలో లైనింగ్ బ్లౌజ్ స్టిచ్చింగ్ ప్రతి స్టెప్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియో అనేది పోస్ట్ చేశానండి. చాలా బాగా వస్తుంది ఫినిషింగ్. అయితే మీ బ్లౌజ్లే కాదు, బయట వాళ్ళ బ్లౌజులు కుట్టాలంటే మాత్రం ఖచ్చితంగా ఈ మెథడ్ అయితే ఫాలో అవ్వండి. సక్సెస్ అనేది చాలా అంటే చాలా ఫాస్ట్గా వస్తుంది. చాలా వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా? ఇప్పుడు వచ్చేసి మెయిన్ మెయిన్ డాట్ షోల్డర్కి తిన్నగా ఇలా పట్టేసుకోండి. ఒక సిస్టర్ అడిగారు మెయిన్ డాట్ వంకరగా వచ్చింది, కానీ మీరు ఇలాగా స్ట్రేట్గా పట్టుకోకపోతేనే వంకరగా వస్తుంది, అప్పుడు చెస్ట్ లిఫ్టింగ్ అనేది సరిగ్గా ఉండదు. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాట్ అండి, దీన్ని కూడా ఇలా తిన్నగా పట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. ఆ తర్వాత మెయిన్ డాట్ను పట్టేసుకుని చంక వైపుకి ఇలా పట్టుకుని ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి ఇలాగా, అంతే. ఇక్కడ కూడా అయిపోయింది. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. చూసారా, షేప్ అనేది అలా నిలబడుతుంది అనమాట, బాగుంటుంది వంకరగా. అంటే ఒక సిస్టర్ కామెంట్ చేశారు ఈ మెయిన్ డాట్ వంకరగా వచ్చిందని. ఎందుకు వస్తుందంటే మీరు షోల్డర్కి తిన్నగా పట్టుకోకపోతేనే వంకరగా వస్తుంది. మీరు ప్రతిదీ కూడా మార్కింగ్ అనేది కటింగ్ వీడియోలోనే క్లియర్ చేసుకోండి, అప్పుడు స్టిచ్చింగ్ అనేది ఈజీగా అవుతుంది అనమాట. తర్వాత మెయిన్ డాట్ అయిపోయిన తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాటు, ఆ తర్వాత మెయిన్ డాట్ని పట్టుకుని చంక వైపుకి మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపుకి ఉన్న డాట్ని వేయాలన్నమాట. అప్పుడే మీకు ఆ మూడు కూడా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి, కప్పులాగా ఉంటాయి, ఓకేనా? అయిపోయిందండి, చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో. తర్వాత వచ్చేసి ఇక్కడ చూడండి, బ్యాక్ పార్ట్లో కూడా డాట్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ అండి. నడుం దగ్గర ఇలా ఈక్వల్గా పట్టేసుకుని ఇంకా కరెక్ట్గా ఇలా పట్టుకోండి. ఇక నేను టక్స్ ఇవ్వలేదు, అందుకని చెప్తా ఉంటాను, కటింగ్లు అన్నీ క్లియర్ చేసేసుకుంటే చక్కగా స్టిచ్చింగ్ అనేది ఫాస్ట్గా అయిపోతుంది. ఇలా మెయిన్ డాట్ ఇలా పట్టేసుకుని నడుము దగ్గర ఈక్వల్గా పట్టేసుకుని తిన్నగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి, అయిపోయింది. తర్వాత వచ్చేసి ఇలాగా ఇలా పట్టేసుకుని తిన్నగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి, అంతే. దీన్ని తీసి పక్కన పెడదాం. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ నాకు సైడ్ కొన్ని అతుకులు పడతాయి, అవి కూడా జాయిన్ చేసేసుకుందాము. అతుకులు అనేవి ఎందుకు పడతాయంటే ఆర్మ్ లూజు ఎనిమిది ఇంచులు ఉందనుకోండి, పక్కన ఖర్చుకి మనకి ఉండదన్నమాట. ఎందుకంటే వీళ్ళది లైనింగ్ వచ్చేసి ఇంకా చిన్నది ఇచ్చారు, చిన్న పన్న లైనింగ్, అందుకనే మనకి క్లాత్ ఎక్కువ లేదు. సో నేనైతే జాయింట్ వేస్తున్నాను. ఇలాగా నీట్గా నాలుగు ఫోల్డింగ్ చేసుకుని ఇలా క్రాస్గా కట్ చేసుకుంటే మనకి కరెక్ట్గా షేప్ అనేది ఉంటుందన్నమాట. జాయిన్ చేసేటప్పుడు ఇలా ఉండాలి. ఇవన్నీ కూడా కొత్తలో వచ్చేవి కాదు, కొంచెం కుట్టగా కుట్టగా అనుభవంతో కొంత వస్తాయండి. ఎక్స్పీరియన్స్ వచ్చే కొద్దీ కొన్ని టిప్స్ అనేవి తెలుస్తాయి అన్నమాట. ప్రతిదీ యూట్యూబ్లోనే నేర్చుకోవాల్సిన అవసరం లేదండి, మనం కుట్టగా కుట్టగా బ్రెయిన్ వాడగా కూడా వస్తాయి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయి ఇలా ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి ఇలాగా. తర్వాత ఇటువైపు కూడా అంతే, కొంచెం లైనింగ్ జాయిన్ చేస్తున్నాను, గమ్ముతో జాయిన్ చేసాను. మళ్ళీ ఇవన్నీ కూడా అటు ఇటు అవ్వకుండా జాయింట్ అయితే చేస్తున్నాను. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇది అయిపోయింది. దీన్ని ఓపెన్ చేసేసుకుని ఈ సైడ్ కూడా అంతే, ఈ సైడ్ కూడా ఇలాగా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. ఇలా మొత్తం కూడా ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేద్దాము. ఇక్కడ కూడా అంతే, ఇలా పట్టేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోయి ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇటు సైడ్ కూడా అంతే. ఇది చూడండి, ఇది ఇంకొక హ్యాండ్ కూడా అంతే. ఇక్కడ నాకు ఒరిజినల్ క్లాత్ లైనింగ్ క్లాత్ కూడా కొద్దిగా లైట్గా తక్కువైంది అంతేనండి. అలా అని చెప్పేసి మనము అతుకులు వేయకుండా ఉన్నామనుకోండి అస్సలు బాగోదనమాట. మనకి ఖర్చు ఉండదు, ఫినిషింగ్ కూడా నీట్గా ఉండదు. ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా మొత్తం టాప్ స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోయి ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇటు సైడ్ కూడా అంతే, అడుగు భాగంలో పెట్టేసుకుని దీనిపైన ఇలా ఒరిజినల్ పెట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇక నీట్గా ఇలాగా. ఇప్పుడు వచ్చేసి మనం ఏం చేయాలంటే సెల్ఫ్ పైపింగ్ అయితే వేస్తున్నానండి. అంటే సేమ్ క్లాత్ తోటే పైపింగ్ వేయటం అనమాట. నేను స్ట్రేట్గా ఉన్న క్లాత్ని తీసుకున్నాను. హ్యాండ్ కదా, స్ట్రేట్గా ఉన్న క్లాత్ అయితే పర్లేదు, క్రాస్గా ఉండాల్సిన అవసరం లేదు. ఇలాగ వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టుకుంటున్నాను. దీని వెడల్పు వచ్చేసి ఒకటిన్నర ఇంచు తీసుకున్నానండి. ఇలాగా ఇప్పుడు వచ్చేసి కొంచెం ఎక్కువ వెడల్పు అనిపించింది నాకు, కొంచెం కట్ చేస్తున్నాను. అయినా అటు ఇటు కొద్దిగా ఎక్కువ తక్కువ ఉంది అందుకని చెప్పేసి ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి మొత్తానికి. దీనిపైన పెట్టేసుకుని ఇదిగోండి, ఎంత పొడుగు కావాలో అంత తీసేసుకోండి. నాకు రెండు చేతులు వచ్చేస్తాయండి కరెక్ట్గా. దీనిపైన ఇలా పెట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని ఇలా పెట్టేసుకుని లోపలికి ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా లోపలికి అనేది ఫోల్డ్ చేసుకోండి. ఇలా లోపల ఫోల్డ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఇలా మొత్తం కూడా అంతే.
ఇలా లోపలికి నీట్గా ఫోల్డ్ చేసుకుంటూ వచ్చేసి రెండో వైపు హెమ్మింగ్ చేసుకోవచ్చు, లేదంటే మీరు ఒక స్టిచ్ అయినా వేసేసుకోవచ్చు. ఇలా మొత్తం కూడా అంతే. ఎగస్ట్రా ఉన్న థ్రెడ్ని కట్ చేసేసేయండి. దీనిపైన ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలాగా ఇలా టాప్ స్టిచ్ వేసేసుకుంటే మనకి బాగుంటుంది. హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా ఉండాలి, ఆర్మ్ లూజ్ దగ్గర ఎక్కువ తక్కువ ఉంటే అడ్జస్ట్మెంట్ అనేది చేసేసేయండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఎక్కువ తక్కువ ఉంటే అడ్జస్ట్మెంట్ అనేది చేసేసుకోండి. ఇలాగా ఇక్కడ కూడా అంతే. తర్వాత వచ్చేసి రెండోదండి. ఈ రెండోది కూడా అంతే. నడుములు మనకి హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా ఉండాలి, అదేవిధంగా ఆర్మ్ లూజ్ దగ్గర ఎక్కువ తక్కువ ఉంటే కొంచెం అడ్జస్ట్మెంట్ అనేది చేసేయాలి. ఇలా కుట్టుకుంటూ రండి. నేను చాలా క్లియర్గా స్లోగా చెప్తున్నాను. పన్నెండవ నెంబర్ థ్రెడ్ అయితే తీసేసుకోండి. ఇలాగా ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. మొత్తం కూడా నీట్గా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. చూడండి, ఎగస్ట్రా ఉన్న థ్రెడ్ని కట్ చేసేయండి. పక్క నుంచి ఒక స్టిచ్ అనేది వేసేసుకోండి. అయిపోయింది. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాము, ఇంకా మనకి పని లేదు. ఇక్కడ ఆర్మ్ లూజ్ దగ్గర కరెక్ట్గా వచ్చేటట్టు మీరు మార్కింగ్ అయితే వేసుకోవాలి. రెండు హ్యాండ్స్ అయితే రెడీ అయిపోయినాయండి. ఇప్పుడు వచ్చేసి మనం షేప్ బెల్ట్. నేను టూ లేయర్స్ లైనింగ్ తీసుకున్నాను, ఒక లేయర్ ఒరిజినల్ క్లాత్. ఏ షేప్ అయితే మీకు ఉక్సుపట్టి కాజాపట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టాలి. ఓకేనా? పాదం వైపు పెట్టుకుంటూ వెళ్ళాలి. ఏ షేప్ అయితే మీకు ఉక్సుపట్టి కాజాపట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది ఇలా పట్టే పెట్టేసుకుని కింద ఒరిజినల్ క్లాత్, పైన లైనింగ్ క్లాత్ ఇలాగా ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. టాప్ స్టిచ్ వేసుకుని మళ్ళీ క్లోజ్ క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోండి. ఇలా మొత్తం కూడా అయిపోయింది. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేద్దాము. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకోవాలి.
ఇప్పుడు రెండో షేప్ బెల్ట్, ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టాలి. ఒకటి అటు పెట్టాలి, ఒకటి ఇటు పెట్టాలి. అలా పెట్టడం వల్ల ఏంటంటే మనకి కరెక్ట్గా వచ్చేస్తాయండి. చూడండి, ఇలా నీట్గా వచ్చేస్తాయి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకోవాలి. అంతే. ఇది అయిపోయిన తర్వాత ఇక్కడ కొంచెం క్లాత్లు ఉన్నాయి కదా, అవన్నీ కూడా నీట్గా అడ్జస్ట్మెంట్ అనేది చేసేసేయండి. ఇది కూడా అయిపోయింది. ఇప్పుడు ఒక షేప్ బెల్ట్ అడుగు భాగంలో పెట్టండి. ఆ షేప్ అనేది ఖచ్చితంగా మీకు ఉక్సు పట్టి వైపుకే వస్తుంది, ఎందుకంటే మనం అలాగా స్టిచ్ చేసుకున్నాం, చేసుకుని రెడీ చేసి పెట్టుకున్నాం. పాదం నుంచి డిఫరెన్స్ తోటి నీట్గా కుట్టుకుంటూ రావాలి. మెయిన్ డాట్ పాదం వైపుకి ఫోల్డ్ చేయాలి. ఓకేనా? ఇలాగా మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని మొత్తం కూడా నీట్గా ఇలా క్లోజ్ చేసుకోండి. ఇలాగా ఇలా క్లోజ్ చేసుకుని స్టిచ్ చేసుకోవాలి. ఇలా మొత్తం కూడా స్టిచ్ చేసుకోవాలి. చూడండి, మొత్తం నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు వచ్చేసి ఒక షేప్ బెల్ట్ అనేది పైకి వస్తుంది అనమాట. ఒకటి కిందకు వస్తే ఒకటి పైకి వస్తుంది. దీనివల్ల ఏంటంటే మనకి ఉల్టా సీదా పడకుండా ఉంటాయండి. ఉల్టా సీదా అనేది పడవన్నమాట. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా క్లోజ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా క్లోజ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా ఇలా ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా మొత్తం కూడా అంతే అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి ఎడమ చేతి వైపుకైతే కాజా పట్టి పెట్టుకోవాలి. కానీ వీళ్ళకి ఏంటంటే ఉక్సు పట్టి ఉందన్నమాట. ఎడమ చేతి వైపుకైతే ఉక్సు పట్టి ఉంది, అంటే ఏరియాని బట్టి ఉంటాయి కదా, అలాగా ఉక్సు పట్టి అయితే ఉంది. నేను ఏం చేస్తానంటే ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి తీసుకుంటాను ఉక్సు పట్టి. దానికంటే ముందు కాజా పట్టి కుట్టుకుంటాను. నాకు కాజా పట్టి కుట్టుకుంటేనే కొంచెం కన్వీనియంట్గా ఉంటుంది. కాజా పట్టి పైన ఉక్సు పట్టి పెట్టుకుని చెక్ చేసుకుంటాను అనమాట. నేనైతే కుడి చేతి వైపుకు కాజా పట్టి కుడుతున్నాను. మూడు ఇంచు వెడల్పుతోటి క్లాత్ తీసుకుని అడుగు భాగంలో పెట్టేశానండి. ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను ఇలాగా.
ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. వెళ్ళిన తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా ఫోల్డ్ చేసేసేయండి. ఇలా ఫోల్డ్ చేసేసుకుని డబల్ ఫోల్డింగ్ చేసేసేయండి. ఇలాగా ఇలా మొత్తం కూడా డబుల్ ఫోల్డింగ్ అనేది చేసేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని ఇటు తిప్పేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇటువైపు తిప్పుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేయండి. ఇలాగా అయిపోయింది. ఎగస్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసేయండి. దీనిపైన మనకు ఉక్సు పట్టి పెట్టుకుంటే కరెక్ట్గా రావాలి. చూసారు ఎంత కరెక్ట్గా వచ్చిందో, గీత గీత కరెక్ట్గా మ్యాచ్ అయిపోయింది కదా, అలా రావాలన్నమాట. అందుకని నేను కాజా పట్టి ముందు కుట్టుకుంటాను. ఇప్పుడు ఉక్సు పట్టి కోసం ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి అయితే క్లాత్ అయితే తీసుకున్నాను, లైనింగ్ క్లాత్ తీసుకున్నాను. యాక్చువల్గా అయితే ఒరిజినల్ క్లాత్ లైనింగ్ క్లాత్ రెండూ తీసుకోవచ్చు, కానీ నాకు ఒరిజినల్ క్లాత్ అనేది ఉక్సు పట్టి కోసం కాదు, కాజా పట్టి కోసం మాట్లాడుతున్నాను. కాజా పట్టి కోసం ఒరిజినల్ క్లాత్ లైనింగ్ క్లాత్ రెండు తీసుకోవచ్చు, కానీ ఒరిజినల్ క్లాత్ కొంచెం దలసరిగానే ఉంది కదా, మళ్ళీ లైనింగ్ వేసామనుకోండి ఇంకా లావ్ అయిపోతుంది అనమాట. అందుకు నేను వేయలేదు, కావాలంటే వేసుకోవచ్చు. సో ఇప్పుడు వచ్చేసి నేను ఉక్సు పట్టి కోసం ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ తీసుకుని స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసుకుని డాట్ వచ్చిన చోట కూడా ఫోల్డింగ్ చేసుకున్నాను. డాట్ దగ్గర ఎందుకు ఫోల్డింగ్ చేసుకున్నానంటే మనకి ఫ్రంట్ పార్ట్లో ఫిట్టింగ్ అనేది బాగుంటుంది అనమాట, అందుకునే. అయిపోయిందండి. ఇప్పుడు ఇదంతా కూడా ఇలా ఫోల్డ్ చేసేసేయండి. ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని మన వైపుకి తిప్పేసుకుని ఇలాగా ఇలా మన వైపుకి తిప్పేసుకోవాలి. ఇలా మన వైపుకి తిప్పేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. అంతా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి అంతే. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు ఒకసారి చెక్ చేద్దాము, కరెక్ట్గానే వచ్చేస్తుంది. ఎందుకంటే అంతా పక్కాగా మనం కుట్టాం కాబట్టి కరెక్ట్గా వస్తుంది. చూసారు ఎంత కరెక్ట్గా వచ్చేసిందో, ఇలా రావాలి. ఓకేనా? ఇప్పుడు మనం ఏం చేద్దామంటే బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని సైడ్ జాయింట్ ఉంటుంది కదా, అక్కడ కొంచెం క్రాస్గా కట్ చేసుకోవాలండి. యాక్చువల్గా చాలామంది మనకి ఉంటారు కదా జెంట్స్ టైలర్స్ కానివ్వండి, బొటిక్లో కుట్టే వాళ్ళందరూ కూడా కటింగ్లు చేసేటప్పుడు క్రాస్గా కట్ చేస్తారు. కానీ నేను స్టిచ్చింగ్ చేసేటప్పుడు చేస్తాను. ఎందుకంటే ఇదంతా రెడీ అయిన తర్వాత చేస్తేనే మనకి ఇంకా ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే బాగా వస్తుంది అనమాట. నా మంతల్లో కట్ చేసి కుట్టి చూడండి, మీకే తెలుస్తుంది. సో నాకు పట్టి అతకడానికి ఎంత అయితే ఖర్చు కావాలో అంత పెట్టుకుని మిగతాది కట్ చేశాను. అదేంటక్క ఎంత ఈక్వల్గా కట్ చేసినా కూడా మీకు ఎందుకు అంత ఎక్కువ వచ్చింది అనుకుంటారా? బ్యాక్ పార్ట్లో డాట్స్ వేస్తాం కదా, దానివల్ల కిందకి దిగుతుంది, ఆటోమేటిక్గా దిగుతుంది. అందుకనే ఆ దిగుతుందనే ముందే కట్ చేస్తారనమాట. కానీ నేను ముందు కట్ చేయను, కుట్టేటప్పుడు కట్ చేస్తాను. ఇప్పుడు నేను పట్టీ తీసేసుకుని ఇలాగా నేను చెప్తాను కదా కటింగ్ వీడియోలో, కూర ఉన్న క్లాత్ని తీసుకోవాలి ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటని. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోతున్నాను ఇలాగా.
మళ్ళీ ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకుని ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా మొత్తం కూడా. అంతే. ఇలా సగానికి ఫోల్డ్ చేసేసుకున్నానండి. సగానికి ఫోల్డ్ చేసేసుకుని మనం తీసుకున్న ఆది బ్లౌజ్ కూడాని ఇలా సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ అయితే వేసేసేయండి. తర్వాత ఇటు సైడ్ కూడా అంతే, ఇటు సైడ్ కూడా ఇలాగా మార్కింగ్ అయితే వేసేసేయండి. ఇటు కూడా అంతే. ఇప్పుడు ఏం చేద్దామంటే షోల్డర్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇలా పాదం వైపు కొంచెం స్లోప్ ఇస్తూ ఇంకొక స్టిచ్ అయితే వేయాలి ఇలాగా, ఓకేనా. తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా అంతే, ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. నెక్ వైపుకి స్లోప్ ఇవ్వండి, నెక్ వైపుకి స్లోప్ ఇవ్వండి ఇలా మొత్తం కూడా. ఇది కూడా అయిపోయిందండి. తర్వాత మనం సెల్ఫ్ పైపింగ్ వేద్దాం నెక్ కూడా. ఇవన్నీ సెల్ఫ్ పైపింగ్లు ఎందుకు అక్క, ఏదైనా క్రీమ్ కలర్ అయినా ఏదైనా వేయచ్చు కదా అని. వీళ్ళకి నచ్చదండి పైపింగ్ వేయటం, పెద్దవాళ్ళ బ్లౌజ్ అనమాట. అలా అని చెప్పేసి మనము ఏదైనా హెమ్మింగ్ పట్టి వేయచ్చు, కానీ ఏంటంటే భుజాలు జారిపోతాయి. కొన్ని రోజులు వేసుకున్న తర్వాత నెక్ దగ్గర సాగిపోయి భుజాలు జారిపోతాయి. ఈ టిప్ అనేది నేను ఒకరి దగ్గర తెలుసుకున్నాను, వాళ్ళు ఏం చెప్పలేదు కానీ కుట్టేటప్పుడు చూస్తే నాకే అర్థమైందనమాట. ఎందుకు మీరు ఇలా పైపింగ్ వేస్తున్నారని అడిగితే చెప్పలేదు, తర్వాత ఏదో మాటల మధ్యలో చెప్పారనమాట, ఇలాగా సాగిపోతుంది కొత్తలో, ఇప్పుడు కాదండి, నేను కొత్తగా నేర్చుకునేటప్పుడు ఎవరు నాకేం చెప్పేవారు కాదు, కానీ వాళ్ళ సగం సగం చెప్పేవారు, నేనే మిగతా సగం నేనే కనిపెట్టేసేదాన్ని. భుజాలు సాగిపోతే మళ్ళీ ఇది జారిపోతుంది అది జారిపోతుంది అంటారు, ఇలా వేసేస్తే ఏ గోల ఉండదని ఏదో మాటల మధ్యలో చెప్తే అప్పుడు నాకు అర్థమైంది అనమాట, ఓకే ఇలా వేసుకుంటే కరెక్ట్గా వస్తుంది కదా అని. సో అదే మీతో చెప్తున్నాను, మీరు అడగకపోయినా కూడా నేను ఎందుకు చెప్తున్నానంటే నేను చెప్పే ప్రతి టిప్ మీ ఫాలో అవుతే ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. ఇప్పుడు నేనైతే క్రాస్ కున్న క్లాత్ని తీసుకుని అన్నీ కూడా జాయిన్ చేసేసుకుంటున్నాను. ఉల్టా సీదా ఉంది కదా, అవన్నీ చెక్ చేసుకోవాలి. ఆపోజిట్లో పెట్టేసుకుని నీట్గా చూసుకోండి. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా ఆపోజిట్లో పెట్టేసుకుని నీట్గా చెక్ చేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలాగా ఇలా అన్నీ కూడా ఆపోజిట్లో పెట్టేసుకుని మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మొత్తం కూడా అంతే. ఒక సైడ్ ఇలా ఫోల్డింగ్ చేసుకుని కుట్టేసుకోండి. ఇలా వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి నేను ఎలా స్టిచ్ చేశానో అలాగా.
ఇలా వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా నీట్గా కట్ చేసుకోండి. ఇలా మొత్తం కూడాని ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనం ఏం చేయాలంటే నెక్ దగ్గర నుంచి నెక్ దగ్గర నుంచి మీ చేతి వాళ్ళని బట్టి ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదండి. చేతి వాళ్ళని బట్టి ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదు. ఇలా స్ట్రైట్గా వచ్చేసేయాలి. ఇలాగా ఇలా మొత్తం కూడా అంతే. ఇలా అంతా కూడా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఇలా మొత్తం కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ అయితే ఇచ్చేసేయండి. రౌండ్ తిరిగే చోట నీట్గా టక్స్ అనేది ఇచ్చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసేసుకోండి. ఫోల్డ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలాగ ఇలా ఫోల్డింగ్ చేసుకోండి. చూడండి, ఇలా మొత్తం కూడా అంతే. నీట్గా ఫోల్డింగ్ చేసుకోవాలండి. నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా మొత్తం కూడా అంతే. ఇలాగ ఇలా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా లోపలికి పెట్టుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా లోపల క్లోజ్ చేసుకోండి. రఫ్ ఇచ్చేసేయండి. ఇలా రఫ్ ఇచ్చేసుకుని ఇంకా నేను చెప్తా ఉంటాను కదా, హెమ్మింగ్తో పని లేకుండా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే.
ఇలాగా ఇక్కడ కూడా అంతే. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేసుకొని ఏమైనా ఉంటే. సో ఇప్పుడైతే నాకు నెక్ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ జాయిన్ చేయాలి. హ్యాండ్స్ని జాయిన్ చేసుకునేటప్పుడు చెప్తా ఉంటాను కదా, ఈ సైడ్ దగ్గర కరెక్ట్గా ఈక్వల్గా ఉండాలని. నేను హ్యాండ్ రెడీ చేసినప్పుడు కూడా ఆర్మ్ లూజ్ అనేది ఈక్వల్గా ఉండాలని చెప్పాను. ఇక్కడ కూడా అంతే, షోల్డర్ దగ్గర కూడా ఈక్వల్గా ఉండి కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని ఇలా కుట్టుకుంటూ వచ్చేసేయండి. ఇలా మొత్తం నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ వేయాలి. అంటే ఉల్టా అంటే అటువైపుకి, సగం నుంచి మన వైపుకి, సగం నుంచి అవతల వైపుకి కుట్టాలన్నమాట. అలా కుట్టడం వల్ల ఏంటంటే మొత్తం రౌండ్ తిరగకుండా ఉంటుంది, రౌండ్గా వెళ్ళిపోయి కుచ్చుల కింద రాదనమాట బాడీ మీదకి వెళ్ళిన తర్వాత హ్యాండ్ అనేది. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయితే వేసుకుంటూ వచ్చేసేయండి. ఇలాగా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకో స్టిచ్ వేసుకోండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగ మొత్తం కూడా అంతే అయిపోయిందండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇక్కడ ఉంది చూసారా, ఇక్కడ ఇక్కడ కూడా నీట్గా ఈక్వల్గా కట్ చేసుకుని మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు సేమ్ మనం ఏదైతే హ్యాండ్కి ప్రాసెస్ ఇచ్చామో ఇదే ప్రాసెస్ దీన్ని కూడా మిడిల్లో పెట్టేసుకోండి. రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని మన వైపుకి ఇలాగా మన వైపుకి నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. మళ్ళీ ఆపోజిట్లో పెట్టేసుకుని ఇలా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి ఆపోజిట్లో. ఇలా మొత్తం కూడా అంతే. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా మొత్తం కూడా అంతే. ఇప్పుడు సైడ్ జాయింట్ అయితే చేసేద్దాం. సైడ్ జాయింట్ చేసేటప్పుడు చెప్పాను కదా బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే చేయాలని. బ్యాక్ పార్ట్ నుంచి హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగ హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు. ఇక్కడ వచ్చేసి ఆర్మ్ లూజు. కొంచెము లూజు కుట్టండి, ఎందుకంటే మనం తీసుకున్న బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ కదా, ఇది వచ్చేసి మనకేమో లైనింగ్ బ్లౌజ్ అనమాట. కొంచెం లూజ్గా కుట్టుకోవాలి, అప్పుడే పర్ఫెక్ట్గా వస్తుంది, ఇంకా కంప్లైంట్స్ రావు కస్టమర్ దగ్గర నుంచి. మళ్ళీ ఇంకొక స్టిచ్ అయితే వేసుకోండి ఇలాగా. ఇక్కడ కూడా రఫ్ ఇచ్చేసుకుని మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా ఇంకో స్టిచ్ కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు సైడ్కి సైడ్ జాయింట్ వైపుకి ఒక కుట్టు కుట్టేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి.
బ్యాగెస్ట్ ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇంకొకటి, ఇంకొక హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు, ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవటమే. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ ఇక్కడ కూడా అంతే, ఇలాగా ఇలా మొత్తం కూడా అంతే. ఇక్కడ ఇలా ఫోల్డ్ చేసేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. రఫ్ ఇచ్చేసేయండి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ వేసేయండి. తర్వాత ఉల్టా తిప్పేసుకుని ఇంకో స్టిచ్ వేసేయండి. మొత్తానికి ఫైనల్గా మూడు కుట్లు వేయాలండి. అంతకంటే ఎక్కువ వేసినా కూడా మనకి షేప్ అనేది ఉండదన్నమాట. వాళ్ళు వేయమన్నా కూడా తర్వాత వేస్తాంలే అంతగా కావాలంటే అని చెప్పండి. వేస్తే మాత్రం మనకి అక్కడ లావ్ అయిపోయి షేప్ అనేది ఉండదు నడుము దగ్గర. అంతేనండి. చూసారు కదా ఎంత సింపుల్గా అయితే బ్లౌజ్ రెడీ అయిపోయిందో. సో నేను చెప్పిన టిప్స్తో కనుక బ్లౌజ్ కుట్టారంటే ఖచ్చితంగా మీకు తొందరగా సక్సెస్ అనేది వస్తుంది. బయట వాళ్ళ బ్లౌజులు కుట్టి డబ్బులు సంపాదించుకోవాలి అనుకునే వాళ్ళకి ఇది ఒక మంచి టిప్ అని అనుకోవాలి. ఓకేనా? చూడండి చక్కగా వచ్చేసిందో ఫినిషింగ్ అనేది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.